హాయ్ ఫ్రెండ్స్, మీ అందరూ అన్నారు బాగున్నారా? నేను ఇక్కడ బాగున్నాను. మీ అందరూ ఆశీర్వాదం వల్ల. మళ్ళీ రేఖ ఏంటి కేకులు వీడియో పెడుతుంది అనుకుంటున్నారా? ఏమండోయ్, కొంప తీసి రేఖ కేకులు వ్యాపారం చేస్తుంది అనుకుంటున్నారేమో. లేదండి బాబోయ్, లేదు. సుజిత్ పంపించాడు అక్కడి నుంచి. కొత్త సంవత్సరం వస్తుంది కదా, ఎన్ని కేకులు ఆర్డర్ ఇచ్చారంట వాళ్ళు అని చెప్పేసి ఒకసారి వీడియో తీసి పెట్టాడు నాకు. నేను అనుకున్నాను సర్లే మీ ఇక్కడ చూపించేస్తే పని అయిపోద్ది కదా అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. చూసారా, కలర్ కలర్ ఎంతో టేస్ట్గా ఉండి ఎంతో కలర్ఫుల్గా ఉండే కేకులను చూసారా? చూస్తే కళ్ళు చెదిరిపోతున్నాయండి. మరి కొత్త సంవత్సరం వస్తుంది కదా, మరి అందరూ కేకులు కట్ చేస్తారు కదా. మరి మా పల్లెటూరులో అయితే పాయసం తాగుతారు, కానీ సిటీలో ఉన్న వాళ్ళైతే కేకులే కదా ఇప్పుడు ఫ్యాషను. అందుకనే కేకుల మీదే కేకులు ఆర్డర్ ఇచ్చేస్తున్నారంట. ఏ సుజిత్ చూసి అబ్బా కేకులను చూస్తుంటే నోరు ఊరిపోతుంది అనేసి అంటున్నాడు. మరి ఏం చేయగలం మనం, మనం చూస్తూనే ఉండాలి, తినలేం కదా మరి.